ప్రభాకర్ మంత్రి తిరుమల లావట్టిండు జెండా నీగా అంటున్నావు.
ఫొటోస్ తోటే కానీ వీడియోనా తీసుకుంటావా? బాపు రెండో నంబర్కి అయ్యి కత్తెరకి అయ్యి. ఇగో కత్తెర గుర్తు రెండో నంబర్ నాది, కత్తెర గుర్తుకై జర
నిజంగా
దండం పెట్టు.
రెండు నంబర్.
గటు గటు చూస్తుండు, ఎటు చూస్తున్నావు?
కత్తెరకై బాబు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో,
గో గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర.
ఇగో కత్తెర గుర్తు రెండో నంబర్ నాది, కత్తెర గుర్తుకై జర
నిజంగా
దండం పెట్టు.
రెండు నంబర్.
గటు గటు చూస్తుండు, ఎటు చూస్తున్నావు?
కత్తెరకై బాబు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, దొంగల తిరుపతి రెడ్డి నాయకత్వం, దొంగల తిరుపతి రెడ్డి నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుకే, కత్తెర గుర్తుకే, దొంగల తిరుపతి రెడ్డి నాయకత్వం, కత్తెర గుర్తుకే.
రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికలు భాగంగా మనం సిద్దిపేట జిల్లా నారాయణపేట మండల్ లక్ష్మీదేవిపల్లి గ్రామంలో మనం ఉన్నాము. అభ్యర్థి దొంగల తిరుపతి రెడ్డి కత్తెర గుర్తు అభ్యర్థి మన దగ్గర ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎట్లా ఉంది ప్రచారం?
ఈరోజు లక్ష్మీదేవిపల్లి గ్రామ సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీ మా హరీష్ అన్న సూచన మేరకు హరీష్ అన్న టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను ఈరోజు లక్ష్మీదేవిపల్లి గ్రామ ప్రజలకు సర్పంచ్గా సేవలు సేవలు అందించడానికి నేను వస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే లక్ష్మీదేవిపల్లి గ్రామంలో నేను గత పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రజాసేవలో ఉన్నా. అప్పుడు లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీగా ఏర్పడినప్పుడు నారాయణరావుపేట మండలంలో లక్ష్మీదేవిపల్లి ఆమ్లెట్గా ఉండే. అప్పుడు నేను వార్డు మెంబర్గా కూడా గెలిచిన. తర్వాత ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ నారాయణరావుపేట నుండి లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత తొలి గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా కూడా నేను గెలుపొందిన. మా హరీషన్న తోడు నా నా వెంబడి ఉండి నన్ను ముఖ్యంగా మళ్ళీ వార్డు మెంబర్ గెలిపించిండు. మళ్ళీ ఆ తర్వాత కూడా హరీషన్న సూచన మేరకు వార్డు మెంబర్ అయిపోగానే గ్రామశాఖ అధ్యక్షునిగా నాలుగు సంవత్సరాలు నిరంతర కృషితోటి పనిచేసిన.
యువతకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంది? ఏ రకంగా మీరు అభివృద్ధి చేస్తారు? పెండింగ్ ఉన్న పనులు ఉన్నాయి కాబట్టి అవి ఏ రకంగా సమస్యలు నెరవేరుస్తారు?
ముఖ్యంగా లక్ష్మీదేవిపల్లి గ్రామంలో విద్యా వ్యవస్థకు ముఖ్యంగా బాటలు వేద్దామని అనుకుంటున్నాను. నేను సర్పంచ్ గెలవగానే లక్ష్మీదేవిపల్లి గ్రామంలో విద్యార్థులకు ముఖ్యంగా డిజిటల్ రూమ్ కట్టించి వాళ్ళ వారికి సేవలు అందిస్తానని నేను ఈ సర్పంచ్గా మొదటి హామీ ఇస్తా ఉన్నాను. నేను లక్ష్మీదేవిపల్లి గ్రామ యువతకు ప్లస్ విద్యార్థిని విద్యార్థులకు కూడా నేను అందరికి కూడా మీ సభాముఖంగా చెప్తున్నా. అదే హరీష్ అన్న సహకారంతో కూడా నేను డిజిటల్ రూమ్ ఏర్పాటు చేసి మంచి హై క్లాస్ మన సిద్దిపేట మండలంలోనే మంచి హై క్లాస్ ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేస్తానని నేను ఈ మీ అందరికీ తెలియజేస్తున్నా.
పెద్దలకు కానీ చిన్న యువకులకు కానీ మీరు ఇచ్చే ముఖ్యంగా సందేశం ఏం చెప్తారు?
ఈరోజు ముఖ్యంగా లక్ష్మీదేవిపల్లి గ్రామంలో ఒక్కటే ఏంటంటే మీ యొక్క నన్ను కత్తెర గుర్తుపై ఓటు వేసి రాగానే గెలవంగానే ఈ లక్ష్మీదేవిపల్లి గ్రామంలో ఉన్నటువంటి వాటర్ సమస్య బాగా ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే వాటర్ సమస్య ప్రతి ఇంటికి కూడా నీరు అందే విధంగా నేను మా హరీషన్న సహకారంతో కృషి చేస్తా. ఎక్కడైతే మోరీల వ్యవస్థ కొంచెం డ్రైనేజ్ వ్యవస్థ అనేది కొంచెము మెరుగుదిద్దే విధంగా నేను కృషి చేస్తా. ముఖ్యంగా దోమలు, యువకులు కూడా కోరుకున్నది ఏంటంటే లక్ష్మీదేవిపల్లి గ్రామంలో దోమల బెడద ఎక్కువగా ఉన్నది కాబట్టి ఆ దోమల పరిష్కారం కూడా ఒక బండి ఏర్పాటు చేస్తానని గ్రామ పంచాయతీ పక్షాన ఏర్పాటు చేస్తానని నేను చెప్తున్నాను.
ఇది ఈ తిరుపతి రెడ్డి, దొంగల తిరుపతి రెడ్డి గారు కత్తెర గుర్తు అభ్యర్థి చెప్తా ఉన్నాడు. నాకు అవకాశం ఇవ్వండి, నీకు వాటర్ సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ ఏ సమస్య ఉన్నా మీకు పరిష్కారం చేస్తా అని చెప్పేసి దొంగల తిరుపతి రెడ్డి కత్తెర గుర్తు అభ్యర్థి చెప్తా ఉన్నాడు. Over to studio.
Lakshmidevipalli గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెలకు, అన్నదమ్ములందరికీ కూడా నమస్కారము. నేను ఈరోజు లక్ష్మీదేవిపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అక్కలు, అన్నలు, తమ్ములు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని మీ అందరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ పక్షాన కూడా హరీషన్న నన్ను బలపరిచిన వ్యక్తి. హరీషన్న అడుగుజాడలో నేను నడుస్తాను. లక్ష్మీదేవిపల్లి గ్రామ అభివృద్ధికి తోడ్పడతాను. లక్ష్మీదేవిపల్లి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా మా హరీషన్న గారి ప్రియమైన హరీషన్న గారికి విన్నపించి హరీషన్న సహకారంతో లక్ష్మీదేవిపల్లెను అన్ని మండలంలో అన్ని గ్రామాల కంటే ముందుస్తానని నేను ఈ అందరికి కూడా నేను లక్ష్మీదేవిపల్లి గ్రామ ప్రజలకు, యువకులందరికీ కూడా నేను వాగ్దానం ఇస్తా ఉన్నాను. కావున లక్ష్మీదేవిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా, అక్క చెల్లెలందరూ కూడా నన్ను కత్తెర గుర్తుపై ఓటు వేసి బా భారీ మెజార్టీతోటి గెలిపించాలని మీ అందరికీ నేను పాదాభివందనాలు చేస్తా ఉన్నా. ఒక్కసారి నాకు అవకాశం వేయండి అక్క, యువకుని కాబట్టి మీరు నాకు అవకాశం ఇస్తే లక్ష్మీదేవిపల్లి రూపురేఖలే మారుస్తానని మీ అందరికి కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకొని కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నా. మీ దొంగల తిరుపతి రెడ్డి, లక్ష్మీదేవిపల్లి టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. కావున మీ అందరూ కూడా నన్ను మరొకసారి ఆశీర్వదించి దీవిస్తారని మీ అందరు కూడా నేను ప్రతి ఒక్క గ్రామ అక్క చెల్లెలందరికీ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హరీష్ అన్న, జై జై హరీష్ అన్న.